నా ప్రియమైన విద్యార్థులందరికీ ఈరోజు మరి మీ అందరికీ స్కూల్కి సెలవులు ఇచ్చేశారు కదా, ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. చూడండి మీ తారీఖు ఎంత బాగుందో, ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అన్నీ ఈవెన్ నెంబర్లు ఉన్నాయి ఈరోజు. మరి ఇంత మంచి రోజున మీకోసం నేను మరి నేను మీకు మీ సోలార్ ఫ్రెండ్ కదా, మరి సోలార్ మీ ల్యాంతరాలు తయారు చేసుకునే వర్క్ నేర్పించాలి కదా మీకు. సో మరి ఇప్పుడు సమ్మర్ టైం వచ్చేసింది, విద్యుత్ శక్తి చాలామంది చాలా ఎక్కువ వాడుతున్నారు. మరి అందరికీ సరిపడగా విద్యుత్ శక్తి అందించడం కష్టం కదా. అందుకని మరి కరెంటు పోయినప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మరి సోలార్ ల్యాంతర్లు తయారు చేసుకుంటే మన ఇల్లంతా సోలార్ వెలుగులతో చక్కగా లైట్లన్నీ వస్తాయి కదా సోలార్ ల్యాంతరాన్ని. అందుకని ఇక్కడ ఒక సోలార్ ల్యాంతరాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు నేర్పించడానికి ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అయితే చూడండి, ఇక్కడ ఒక సోలార్ ప్లేట్ ఉంది. ఓకే, సో ఈ సర్క్యులర్ సోలార్ ప్లేటు ఒక ఫైవ్ వోల్ట్ దగ్గర ఒక టూ హండ్రెడ్ మిల్లీ యాంపియర్ కరెంట్ని అందిస్తుంది. దీని మీద సూర్యకిరణాలు పడగానే వాటిని లోపల తీసుకెళ్ళి మనం ఒక బ్యాటరీలో స్టోర్ చేస్తున్నాం ఆ ఎనర్జీని. అదిగో మీకు తెలుస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఆల్రెడీ ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది. మరి మార్నింగ్ సిక్స్ థర్టీకి సన్ రైజ్ ఇక్కడ కొంచెం వస్తున్నాయి కదా, ఆ వచ్చిన కొంచెం సన్ రైజ్ని ఇది ఆ సోలార్ ఫోటోఎలక్ట్రిక్ మాడ్యూల్, ఈ సోలార్ సెల్ ఛార్జ్ చేసుకుని లోపల స్టోర్ చేస్తున్నందుకు ఛార్జ్ అవుతుందనే ఇండికేషన్ కూడా వచ్చింది కదా మీకు. Okay, very good. మరి ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో మీకు తెలియజేయటానికి, వర్కింగ్ తెలియజేయటానికి ఇక్కడ నా దగ్గర నా స్టూడెంట్ పెదపూర్ణ అని ఒక స్టూడెంట్ పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ వచ్చి, సార్ నాకు ఏదైనా నేర్పించండి అంటే మేము ఇద్దరం కలిసి పని మొదలు పెట్టామన్నమాట. సో ఇప్పుడు పెదపూర్ణ దాన్ని ఒకసారి పైకి లేపి ఒకటి దీంట్లో ఎలా పెట్టామంటే, అప్పుడు పెదపూర్ణ ఏం చేస్తాడంటే దీన్ని ఒకసారి ఆన్ చేస్తాడనమాట.
హ్మ్. అలా.
సో ఒకటి ఆన్ చేశాడు. అప్పుడు దాంట్లో ఒక రెండు ఎల్ఈడీలు, ఆరెంజ్ ఎల్ఈడీలు ఆన్ అయినాయి. సో లైట్ మీకు ఆరెంజ్గా వస్తుంది కదా, ఓకే. సో ఇప్పుడు మళ్ళీ ఈ స్విచ్ని ఆఫ్ చేస్తున్నాడు. చూసారా, ఆ బ్యాటరీ కన పవర్ ఏదైతే లోపల స్టోర్ అయ్యి ఉందో అది మళ్ళీ ఆఫ్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ ఆన్ చేస్తున్నాను. సో మళ్ళీ మీకు వచ్చింది. ఓకే, సో ఇది దీనికి ఉన్న ఒక రెండు ఎల్ఈడీలు చూడండి, ఇక్కడ రెండు ఎల్ఈడీలు ఉన్నాయి ఆరెంజ్ కలర్లో. ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న ఆ ఎల్ఈడీల కోసం ఓకే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ స్విచ్ని ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసినప్పుడు ఆరెంజ్ లైటు ఆగిపోతుంది, చూసారా. సో బ్యాటరీ కనెక్షను ఈ స్విచ్ ద్వారా మనకి ఒకసారి ఆరెంజ్ లైట్ కనెక్ట్ అయింది, అలాగే మళ్ళీ ఇంకొకసారి ఆ స్విచ్ని ముందుకు పెట్టాను అనుకో, ఇంకొక ఇంకొకసారి తిప్పాను అనుకో, అప్పుడు ఆరెంజ్ లైట్లు రావటం లేదు. చూసుకోండి, ఇంకా వేరే లైట్లు వస్తున్నాయి. చూసారు, చాలా ఎల్ఈడీలు ఉన్నాయి, అవన్నీ వస్తున్నాయి. ఓకే, మీరు మీకు ఆరెంజ్ లైట్ ఒకసారి ఆ స్విచ్ని ఆన్ చేసినప్పుడు ఆరెంజ్ లైట్ వచ్చింది కదా. ఈసారి మన దగ్గర పునీత్ అని ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు. ఈ పునీత్ అనే ఈ థర్డ్ క్లాస్ అబ్బాయి ఒకసారి మీకు మళ్ళీ అది ఆ రోటరీ స్విచ్ ఆన్ చేసి ఒకసారి చూపిస్తాడు. పునీత్, మరి ఇప్పుడు ఒకసారి ఆ స్విచ్ని ఫస్ట్ పొజిషన్లో పెడతావా? పెడితే ఆరెంజ్ లైట్ వస్తుందో లేదో చూపిద్దాం.
ఇది తిప్పాలా సార్?
ఆరెంజ్ లైటు మరి వచ్చిందా లేదో చూడాలంటే మరి పిల్లలకి చూపించాలి కదా.
వచ్చింది.
ఆరెంజ్ లైట్ వచ్చిందా? యా, వచ్చింది కదా. ఎల్ఈడీస్లోంచి ఆరెంజ్ లైట్ వచ్చింది. Okay, very good. ఇప్పుడు మళ్ళీ పునీత్ ఏం చేస్తాడంటే, ఈసారి పునీత్ దాన్ని ఆ రోటరీ స్విచ్ని ఇంకొక పొజిషన్లో పెడతాడు. రెండు పెట్టేశాడు ఒకసారి, అందుకని ఎక్కువ లైటింగ్ వచ్చేసింది. ఇంకోటి పెంచు. చూడండి, ఒకసారి మళ్ళీ బ్రైట్నెస్ పెరిగింది చూడండి అట్లకి. ఈసారి పునీత్ ఇంకొక పొజిషన్ మారుస్తాడు,
వచ్చి
తగ్గిస్తున్నాడు. తగ్గించినప్పుడు లైట్ తగ్గిందా లేదో చూద్దాం.
తగ్గిందా?
ఓకే, చూద్దాం లైటు తగ్గిందా పెరిగిందా చూపించాలి కదా. ఓకే, ఇప్పుడు ఒకసారి మళ్ళీ పునీత్ ఆ స్విచ్ని తగ్గించడం కానీ పెంచడం కానీ చెయ్యి, మన పిల్లలందరూ చూసి తెలుసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ పొజిషన్ వన్కి వచ్చేసావు, ఆరెంజ్కి వచ్చింది. మళ్ళీ ఆఫ్ చేసే, ఇది మొత్తం ఆఫ్ అయిపోయింది. మళ్ళీ పొజిషన్ తీసుకురా. ఓకే, ఒకటి. నెక్స్ట్ ఇంకొకసారి చూసా, ఆరెంజ్ లైట్లు ఆగిపోయి ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ వచ్చినాయి. కానీ ఎన్ని ఉన్నాయి అక్కడ? ఫస్ట్ సర్కిల్లో ఐదు, సెకండ్ సర్కిల్లో పది, ఫైనల్గా రౌండ్ చుట్టూ ఉన్న సర్కిల్ థర్డ్ సర్కిల్లో fifteen. So five plus ten plus fifteen thirty L E Ds ఉన్నాయి. ఇప్పుడు అవి కొంచెం లో బ్రైట్లో వెలుగుతున్నాయి, ఎందుకంటే వాటికి ఆ రోటరీ స్విచ్లో చాలా రెసిస్టెన్స్లు పెట్టారు. ఐదు పొజిషన్లకి ఐదు రెసిస్టెన్స్లు పెట్టారు, ఒక్కొక్కటి టూ పాయింట్ టూ ఓమ్స్ చొప్పున ఐదు పెట్టారు. సో ఇప్పుడు ఐదు సిరీస్లో ఉన్నాయి, అందుకని ఆ near about eleven eleven point five ohm మధ్యలో ఉంది కాబట్టి అది లో బ్రైట్. ఇప్పుడు ఇంకొక స్విచ్ పొజిషన్ మార్చు, ఇంకోటి పెంచు, ఇంకొకటి పెంచు. ఇప్పుడు ఒక రెసిస్టెన్స్ తగ్గిపోయింది అనమాట, ఐదు మధ్యలోంచి ఇప్పుడు నాలుగే కనెక్ట్ అయినాయి, అందుకని కొంచెం బ్రైట్నెస్ పెరిగింది. ఎందుకంటే రెసిస్టెన్స్ వాల్యూ తగ్గితే కరెంటు పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఎల్ఈడీస్కి వోల్టేజ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా లైటింగ్ పెరుగుతుంది. ఇంకొక స్టెప్ పెంచు.
సో ఇలా స్టెప్పులు పెంచే కొలిది లోపల కనెక్టెడ్ రెసిస్టెన్స్లు తగ్గిస్తున్నాం అనమాట. అవన్నీ సిరీస్లో ఉన్నాయి, మధ్య మధ్యలో ట్యాప్ చేసి మనం స్విచ్ కనెక్షన్ పెట్టుకున్నాం రోటరీ స్విచ్లో. సో అది మీకు ఆ రోటరీ స్విచ్ ఎలా పనిచేస్తుంది, మల్టీ స్టెప్ రోటరీ స్విచ్ అని నేను ఆ రెసిస్టెన్స్లతో ఎలా ఉంటుంది అదంతా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ రెడీగా అవైలబుల్గా దొరుకుతున్నాయి అనమాట. అవి మీకు ఒకసారి ఓపెన్ చేసి అందులో అన్నీ ఇంటర్నల్గా ఎలా పనిచేస్తాయో ఒకసారి చూపిస్తాను ఇంకొక చిన్న వీడియోలో. ఇంకొక స్విచ్ పెంచున్నాను. ఈసారి చూడండి ఇంకా కొంచెం బ్రైట్నెస్ పెరిగింది, ఇంకొంచెం బ్రైట్నెస్ పెరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పెంచమందాం, ఇంకొకసారి పెంచు, ఇంకా కొంచెం బ్రైట్నెస్ పెరిగింది. ఇప్పుడు మేము ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం. ఇంకొకసారి పెంచి ఫుల్ బ్రైట్నెస్ చూస్తాం. చూడండి ఎంత బ్రైట్ వచ్చేసిందో, ఎంత బ్రైట్ వచ్చేసిందంటే అసలు చూడండి ఇక్కడంతా చదువుకోవటానికి అసలు ఎంత బ్రైట్ వచ్చేసిందో కదా, బాగుంది కదా.
Yes sir. బాగుంది.
సో ఇదన్నమాట ఫంక్షన్, మీకు అర్థమైంది కదా. మళ్ళీ ఒకసారి అన్నీ తగ్గించుకుంటా వస్తాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
తగ్గించు.
చూడండి ఒకసారి తగ్గించుకుంటారండి. లైటింగ్ చూడండి, పేపర్ మీద లైటింగ్ తగ్గుతుంది. చూడండి పేపర్ మీద లైటింగ్ తగ్గుతుంది. సో రెసిస్టెన్స్ వాల్యూ పెంచుకుంటూ వెళ్తున్నాం అనమాట. బ్యాటరీకి లైట్స్కి మధ్యలో, బ్యాటరీకి లోడ్కి ఎల్ఈడీస్ అన్నీ ప్యారలల్గా కనెక్ట్ చేసాము. అవన్నీ ఒక లోడ్లో పనిచేస్తున్నాయి. ఇప్పుడు చూడండి ఫస్ట్ పొజిషన్కి వచ్చేసాము, ఓన్లీ టూ ఎల్ఈడీసే కనెక్ట్ అయినాయి, ఇంకా నో ఇంకా వైట్ ఎల్ఈడి ఏం కనెక్ట్ అవ్వలేదు. మళ్ళీ పొజిషన్ మార్చాను, అప్పుడు ఆరెంజ్ ఎల్ఈడీలు డిస్కనెక్ట్ అయిపోయి ఇప్పుడు వైట్ ఎల్ఈడీలు వచ్చినాయి. ఇట్లా అనమాట. మీకు స్టెప్ స్టెప్ పెంచుకుంటున్నానంటే లోపల ఇంటర్నల్గా రెసిస్టెన్స్ తగ్గించుకుంటున్నాను అనమాట.
Yes sir.
అర్థమైంది మీకు పాయింట్ పిల్లలు? అర్థమవుతుందా మీకు విషయం?
Yes sir.
ఇలాగ తెలుసుకోవాలి విషయాలు. ఓకే, సో ఈ ఎల్ఈడి మన solar lantern, L E D lantern, solar L E D lantern ఎలా పనిచేస్తుందో ఈరోజు మీరు నేర్చుకున్నారు. ఓకే, ఇప్పుడు ఫైనల్గా దీన్ని ఏం చేద్దాం. సో ఇప్పుడు దీన్ని ఆ లైట్ అసెంబ్లీకి మొత్తాన్ని కనెక్ట్ చేసేసాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, ఆ లైట్ అసెంబ్లీ కనెక్ట్ చేసిన తర్వాత మన పునీత్ మరొకసారి ఆన్ చేస్తాడు. అప్పుడు మీకు ఎంత అందంగా వస్తుందో చూడండి లైటింగ్ లోపల నుంచి. చూడండి లైట్ ఎట్లా వచ్చిందో, లోపల ఆరెంజ్ లైట్ రెండు ఎల్ఈడీల వల్ల అదంతా ఇలాగ లోపల ఇంటర్నల్ రిఫ్లెక్ట్ అవుతూ మీకు రాత్రులు చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వైట్ ఎల్ఈడీలతో ఇంకా ఇప్పుడు రెసిస్టెన్స్లు తగ్గించుకుంటూ వెళ్తున్నాడు. ఇది ఫస్ట్ స్టెప్లో ఉన్నాడు. ఆల్మోస్ట్ ఆల్ ఆ లెవెన్ హోమ్ మొత్తం అన్ని అన్ని ఐదు రెసిస్టెన్స్లు సిరీస్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇంకా తగ్గించుకుంటా స్టెప్ స్టెప్లో రెసిస్టెన్స్ వాల్యూ తగ్గించుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పుడు only two point two ohm మధ్యలో ఉంది, అన్నీ బైపాస్ అయిపోయినాయి రోటరీ స్విచ్లో. ఇప్పుడు ఫైనల్గా నో రెసిస్టెన్స్ అనమాట. డైరెక్ట్గా battery directly connected to the L E D load అనమాట. అందుకని ఫుల్ బ్రైట్నెస్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఈ విషయాలన్నీ బాగా క్లియర్గా అర్థమైనాయని అనుకుంటున్నాను.
మరి మనందరం కూడా సోలార్ ల్యాంతర్లను తయారు చేయడం నేర్చేసుకుని స్కూల్లోనే చిన్నప్పటి నుంచే జాగ్రత్తగా ఇలాంటి మంచి విషయాలు నేర్చేసుకుని మీరు సోలార్ సోల్జర్స్లా తయారైపోయి మరి మన twenty second April twenty twenty ఫోర్న మనందరం మన స్కూల్లో ఎర్త్ డే సెలబ్రేట్ చేసుకున్నాం కదా. మరి మన భూమి తల్లిని కాపాడుకోవటానికి మీరు అందరూ సోలార్ సోల్జర్స్లా తయారవుతూ మొత్తం చిన్నప్పుడే స్కూల్ నుంచే కనుక అసలు ఈ సూర్యశక్తి, సూర్యకిరణాలు ఎట్లా విద్యుత్ శక్తిగా మారుతాయి, ఆ తర్వాత ఎలా స్టోర్ చేసుకుంటాం, ఎట్లా వాడుకుంటాం, మధ్యలో వేరియబుల్ రెసిస్టెన్స్ ఎలా పెడతాం, ఇవన్నీ తెలిసేసుకుంటే మీరు ఇప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి ఇంకా సోలార్ ప్రొడక్ట్లు చాలా చాలా తెలిసేసుకుంటారు, ఎలా పనిచేస్తాయి, ఎలా వాడతాం అవన్నీ కూడా. సో అట్లా ఓకే, అప్పుడు మనం సోలార్ ఇండియాని తయారు చేసేస్తాం, అప్పుడు మన గ్రీన్ ఇండియా అయిపోతుంది. Okay, so solar energy, cool energy, green energy and secure energy. Okay, so let us go on solar my dear friends. మరి ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవాలంటే మీరు scientific students dot com slash solar lab dot H T M L అనే వెబ్సైట్కి వెళ్తే అక్కడ నేను చేస్తున్న అన్ని పనులు కనిపిస్తాయి. ఓకేనా? మరి thank you, all the best, happy holidays, happy tinkering, keep innovating. Bye bye. Signing off your solar Srinivas, solar friend, solar mentor from scientific students dot com. Bye bye.